సడన్గా ఐజీ గారు మన స్టేషన్కి ఎందుకు వస్తున్నారా?
ఇంతకీ ఈయనైనా ఐజీ అయినా కంపెనీ ఆర్టిస్టా? ఐజీ అన్నారు, అల్లరి ప్రియుల్లో ఉన్నాడు.
ఏమయ్యా సైతాన్, నువ్వు ఆ నీరోగాడితో పెట్టుకున్నావంట? వాడు నిన్ను నా మనిషి అనుకుంటున్నాడు. ఇది అబద్ధం. కానీ ఇప్పటి నుంచి ఇదే నిజం. నువ్వు నా మనిషివే.
ప్రత్యేకంగా చెప్పాలా సార్? సిన్సియర్గా పనిచేసే ఏ పోలీస్ అయినా మీ మనిషే కదా సార్.
రైట్.
ఎస్ఐ గారు మీకు బిస్కెట్లు వేస్తున్నారు సార్.
ఏంటయ్యా బిస్కెట్లు వేస్తున్నావా?
బతకాలి కదా సార్.
అంత డైరెక్ట్గా చెప్తే ఎలాగయ్యా? కొంచెం కవర్ చేయడం నేర్చుకో.
మేం చెప్పేది మీరు వినరా సార్?
జీవితం చెప్పేది తప్ప జీవితంలో ఎవరేం చెప్పినా విన్ను.
జీవితా సార్?
జీవితం
ఓ
నాకు రెండూ ఒకటేలే. సరే, నువ్వు బిస్కెట్ వేస్తావో ఇంకేం వేస్తావో నాకు అనవసరం. వాడు నా ఈగోని కిలికాడు. I want to see his end.
Yes sir.
నీ వెనక నేనుంటాను. నీకేం కావాలో అడుగు.
ఫస్ట్ మా స్టాఫ్కి శాలరీస్ ఇప్పించండి sir.
Yes, staff salaries, station funds, pending arrears అన్నీ శాంక్షన్డ్. హ్యాపీయా?
ఐజీ ఏమంటున్నారా?
నీ జీ పగలగొట్టమంటున్నారు.
Super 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 super. This is exactly what I wanted.
అరే మెంటల్ లాయాల, ఆయనకి కానీ తెలిసిందనుకో మరిద్దరం డైనోసార్తో డేటింగ్కి వెళ్ళినట్టే.
అప్పుడు అప్పుడు చూసుకుందాం.
సరే, నీ గులరా రష్యా, నీ గుల.
సాయినాథ్ ఎందుకు నీరోని అతని ప్రాజెక్ట్ ఓరియన్ ని టార్గెట్ చేశాడు? అసలు సాయినాథ్ కి నీరోకి మధ్య ఏం జరుగుతుంది?
నువ్వు నెక్స్ట్ లెవెల్లో ఏం చేయాలో ఆలోచించు. Come on come on do it.
Police పేరు వింటేనే బెంబేలెత్తుతున్న క్రిమినల్స్.
ఎవరిని వదలను. Talk to I G.
Yes, this is my mission and he is my weapon.
సిండికేట్లో issue అవుతుందేమో.
సైతాన్ అకౌంట్లో తోసాయి.
మన ఎస్ఐ సాయినాథ్ నుంచి పేపర్లో రాశారా, ఆ నీరో గాడి కోసం పంపించారట. ఇక వాడికి సుక్కలే. ఆ
ఇది చాలా.
ఇదంతా మీ ఈగో కోసం చేస్తున్నారని బయట అందరూ అనుకుంటున్నారు సార్.
నాకు ఈగో ఎక్కడుందయ్యా? ఇలా మాట్లాడితేనే నా ఈగో హర్ట్ అవుతుంది. నువ్వు సాయంత్రం అక్కడికి రా. రై, సాయంత్రం అక్కడ తీసుకురా.
Okay sir.
నేను మా టీం అందరం కలిసి చేసాం.
మా సార్ వల్లే ఇదంతా సాధించామండి.
ఐజీ ఎవరి మాట ఇంట్లేదంట. నువ్వు మాట్లాడవా ప్లీజ్?
రే పనికుమార్, నువ్వు ఫినిష్ రా. ఎలా ఉంది నా గేమ్?
ఓ సెల్లొచ్చే, అలసిపోయినప్పుడు ఆడదాని అందమే వేరే. నాకు కూడా అలసిపోవాలనిపిస్తుంది. ఓలే ఓ పాలే ఒప్పుకోండి, తాళాలు తీసేత్తా.
పాత్రో
సార్.
ఏ నోటులకే కేసులు ఎట్టేస్తారా? అలాగైతే రాజకీయ నాయకులందరూ స్టేషన్లోనే ఉండాలి.
ఏయ్ మొయ్ పేలకు
పేల్తామంటే ఆ కుదిరితే క్రిమినల్స్ పట్టుకోండి, నా అలాంటి క్రిమినల్ కాదు.
ఏంటి లక్ష్మి, సార్ని ఇక్కడే నిలబెట్టావు? సెల్లో కూర్చోబెట్టు.
Okay sir.
అది మర్యాద అంటే.
కూర్చోమంది సెల్లో రా, దాని ఒళ్ళో కాదు.
ఏంటి లక్ష్మి, కీస్ మిస్సింగా? కీస్ మిస్సింగా?
ఆల్రెడీ ఉన్న కీస్ మిస్ అయింది అంటున్నాడంటే వీడికి ఈ రోజు కిస్మిస్ మిస్ అయింది.
చూసుకోవాలి కదా లక్ష్మి.
అంటే కీస్ అన్ని గోవింద్ చూసుకుంటున్నాడండి, ఇప్పుడు టౌన్కి వెళ్ళాడు.
సాకులు కాదయ్యా, లాకులు. లాకులు ఎలా తీలో చెప్పండి.
దీని తల్లి పైడి తల్లి, పెద్ద లాక్ స్మిత్. చిరు లీక్స్ కంటే వీడి తీసిన లాక్సే చాలా ఫాస్ట్గా ఉంటాయి.
నిజమా?
ఎన్ని తాళాలు తీశాడో. ఏం లక్ష్మి?
అవును సార్.
లచ్చి అడగచ్చుగా వచ్చి.
మా లోకపు తాళము తెరిచి అబ్బో చాలా కాలం అయినది, దాని తాళం చెయ్యెల్లప్పుడు మా సెంట్రితోనే ఉంటుంది. వారు పట్టణం వెళ్ళిపోయారు, వారు పట్టణం వెళ్ళిపోయారు, మీరేమన్నా ట్రై చేస్తారా? మా తాళం ఒక్కసారి తీస్తారా, మా తాళం ఒక్కసారి తీస్తారా?
అవసరమేది లేక తాళం తెరవలేదు కాబట్టి చూస్తారా మీరేమన్నా మా తాళం పగుల కొట్టి చూస్తారా మీరేమన్నా మా తాళం పగులగొట్టి
నీకొద్దు ఏ అనుమానం, ఏమిస్తాంలే బహుమానం.
నీ వైపు విమానం మా తాళం ఒక్కసారి తీస్తారా, మా తాళం ఒక్కసారి తీస్తారా. నోటి దూలకు కేసులు పెట్టక స్కెచ్చులు బాగా గీశారు. నీ తాళం నీ తాళం తీస్తే అపాయం, నీ తాళం పోని గోరిలో నేనుండను సారు ఊరిలో.
నా తాళం ఒక్కసారి తీస్తారా,
నేనస్సలే ఉండను ఊరిలో.
నా తాళం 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 ఒక్కసారి తీస్తారా.
ఉండను ఉండను
వాడు వచ్చాక ఊరంతా మారిపోయింది హీరో. నీతోసమానంగా చూస్తున్నాను హీరో. వాడు ఏదో చెయ్యాలి హీరో. నువ్వు
ఏం చేస్తావు పట్నాయక్, ఏం చేస్తావు? వాడికి ఏదైనా వీక్నెస్ ఉందా? కొడితే వాడినే కొట్టాలి, చంపితే వాడినే చంపాలి. అనాథ నా కొడుకు.
అనాథ కాదన్నా, వాడికి అమ్మ, బాబు, ఫిగరు, ఫ్రెండ్స్ అందరూ అందరూ అన్నారా నా కొడుక్కి.
ఏంట్లోకి ఆ పోలీసుడు అనాథ కాదా?
వాడు అసలు పోలీసోడే కాదు, వాడొక జూనియర్ ఆర్టిస్ట్.
జూనియర్ ఆర్టిస్టా?
తెలుసు తెలుసు
తెలుసా?
అంటే తెలుసు కూడా వాడిని లేపేకుండా ఏంటన్నా?
వాడు కొట్టాడని చెప్పడానికే సిగ్గుపడ్డావు, నన్ను దెబ్బ కొట్టాడని ఎలా చెప్పుకోమంటావు లోకి?
అందుకని
వాడిని లేపేదాకా లేపుతా.
మరి మన వాళ్ళు పోతున్నారు కదా.
పోతారు, ప్రైడ్ మాత్రం పోకూడదు.
ఇది చాలా నీరో, క్లైమాక్స్ పెట్టేసుకుందామా?
దీనికే
అయితే రేపు చూడు.
మొహాలీలోని రహస్య అక్రమ ఆయుధాల కర్మాగారం పేల్చివేత.
బ్లాస్ట్ అదిరింది my boy, I'm proud of you.
Sir blaster నేనేనా, మాస్టర్ మీరే కదా సార్. వాడుట్టి నీరో, మీరు నిప్పో. నెక్స్ట్ ఏం చేయమంటారు సార్?
ఇంకా రెచ్చిపో.
Thank you sir. Okay.
నాని, ఒరే నాని,
ఎవరండి మీరు?
కన్న తల్లిని ఎవరో తెలియదంటున్నావు, సిగ్గు లేదరా నీకు?
సారీ నాన్న, క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి.
సినిమా షూటింగ్ అన్నావు కదరా, నిజంగా షూట్ చేసావేంటి?
అది ఎప్పుడో పోయిందిగా.
నీకెంత కష్టం వచ్చినప్పుడు ఇంటికొచ్చేయచ్చు కదరా నాని.
నాన్న నవ్వు చూడాల్సి వస్తుందని రాలేకపోయానమ్మా.
నేను నోటితో మాత్రం నవ్వనురా.
నీ వల్లే రాలేదంటే చూసావా సోమో?
నన్ను కొడతారేంటండి? I'm police you know.
Fake ఏదో ఒరిజినల్ ఏదో కూడా తెలుసుకోవాలి నీకు పోలీసు ఉద్యోగం ఎవరిచ్చాడా?
కనిపెట్టానండి, కానీ మీ వాడే
నన్ను తొక్కబడి చూద్దాం. I will go to I G. ఏంటి ఏంటి అది కామెడీ?
అయ్యో అయ్యో అయ్యో, ఐజీని కూడా తొక్కేసినట్టున్నాడు మావయ్య.
రే నాన్న, ఐజీకి మీద ఎవడుంటాడో కూడా తెలియని మిడిల్ క్లాస్ ఉండరా. దీనికి ఎండింగ్ ఏంటో చెప్పరా ప్లీజ్.
ఏముంటుంది నాన్న, గుడ్ విన్స్ the evil.
Nani.
అమ్మా,
నీ అంత గొప్పోణ్ణి కన్నందుకు తల్లిగా నేను చాలా గర్వపడుతున్నాను రా.
అమ్మా, ఈ క్యారెక్టర్కి అమ్మా నాన్న లేరు, అనాథ.
ఎవరు బాబు నువ్వు?
మీరు నా పేరెంట్స్ నీరోకి తెలిస్తే మీ లైఫ్కే రిస్క్ నాన్న.
ఏది ఏమైనా సరే నీ ప్రెస్ మీట్ చూసేంత వరకు మేము ఈ ఊర్లోనే ఉంటాం.
నా వల్ల కాదు, అయిపోయి నా వల్ల కాదు.
అయ్యో, తను ఇంకా బతికే ఉన్నాడు పాపం.
అయ్యో,
సారీ.
It's okay baby.
మావయ్య.